ఏపీలో కర్నూలు జిల్లాలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక సమరానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ సమర శంఖం ఊదింది. ఈ క్రమంలో ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఉప ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ ను ఈ రోజు ప్రకటించింది. దీంతో ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమలులోకి రానున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ తెలిపారు. ఇప్పటికే ఈ ఉప ఎన్నిక బరిలో అధికార తెలుగుదేశం పార్టీ తరపున భూమా brahmanandareddy బరిలో దిగనున్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ తరపున మాజీ సీనియర్ మంత్రి shilpamohan reddy బరిలోకి దిగనున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్లు భాగంగా ఈ నెల 29న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్నది. ఆగస్టు 23న పోలింగ్ జరగనున్నది. అదే నెల 28న ఎన్నికల కౌంటింగ్, ఆగస్టు 5న తేదీ మరియు నామినేషన్ వేయవచ్చు. అదే నెల 9న నామినేషన్ ఉపసంహరణ చేసుకోవాలని ఎన్నికల అధికారి తెలిపారు. సో ఇప్పటికే ఈ ఉప ఎన్నికల్లో గెలుపు మాది అంటే మాది అంటూ తొడలుకొడుతున్న ఇరు పార్టీలకు చెందిన అభ్యర్థులు భవిష్యత్ ఆగస్టు 28న తేలనున్నది అన్నమాట. చూడాలి మరి నంద్యాల ప్రజలు ఎవరి పక్షాన నిలబడతారో.